పిఎస్ న్యూస్కి స్వాగతం. ప్రజాసేవ మా లక్ష్యం. నేను మీ ఎల్పిఎస్. పల్నాడు జిల్లా కలెక్టర్గా బాధ్యతలు చేపట్టిన పి అరుణ్ బాబును మంగళవారం సాయంత్రం పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీమతి మల్లికా గార్గ్ మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాన్ని అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. పల్నాడు జిల్లా గురజాలలో పిఎండిఎస్ పొలాలను పరిశీలిస్తున్న DPM K Amalakumari, district anchor K Ramachandram తదితరులు. పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గ కేంద్రం గురజాలలో మంగళవారం ప్రకృతి వ్యవసాయంపై రైతులకు వ్యవసాయ సాంకేతిక యాజమాన్య సంస్థ మరియు ప్రకృతి వ్యవసాయ విభాగం ఆధ్వర్యంలో శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్టేట్ రిసోర్స్ పర్సన్ రామచంద్రన్, జిల్లా ప్రాజెక్ట్ మేనేజర్ అమలకుమారి తదితరులు పాల్గొన్నారు. పల్నాడు జిల్లా కలెక్టర్ పి అరుణబాబు ఆధ్వర్యంలో పని ప్రదేశంలో మహిళలపై లైంగిక వేధింపుల 2013 చట్టం మరియు దానిని అమలు చేసే విధానంపై రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ లీగల్ ఆఫీసర్ డాక్టర్ ఎం సుధాకర్ అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి కె వినాయకం, మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారి, డివిజనల్ రెవెన్యూ అధికారులు, జిల్లా స్థాయి అధికారులు, తహసీల్దార్లు, మున్సిపల్ కమిషనర్లు తదితరులు పాల్గొన్నారు.